హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ ఉపయోగపడే మంచి ఐడియా చూడండి. సెల్ఫ్ ఇలా ఉంది కదా, ఎక్కడ పడితే అక్కడ డబ్బాలు పెట్టుకోవడానికి అంటే సెల్ఫ్ ఒకటే పెద్దగా వచ్చింది. అలాంటప్పుడు మనము ఇలా డబ్బాలు ఎక్కడికక్కడ పెట్టుకోవాలంటే ప్లేస్ సరిపోదు. అంటే బోళ్ళు, పోపుల డబ్బాలు కానీ పప్పుల డబ్బాలు కానీ పెట్టుకోవాలంటే మనకి ప్లేస్ సరిపోదు. ఇలా వాటర్ బాటిల్, రెండు వాటర్ బాటిల్ నీళ్ళు నింపుకుంటే మనకి స్టాండ్ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక నాలుగు వాటర్ బాటిల్కి అయితే ఇప్పుడు నీళ్ళు నింపేసుకుందాం. దానికంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాటర్ బాటిల్తో నేను ఎన్ని సెల్ఫ్లు చేస్తున్నాను అనేది వీడియో మొత్తం చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది, మీరు కూడా చేసుకోవడానికి ఒక అవగాహన ఉంటుంది. చాలా మంచి వీడియో, తప్పకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. వాటర్ బాటిల్ని అయితే ఇలాగ నిండుగా నీళ్ళు నింపేసుకోవాలి. అందరికీ ఉపయోగపడుతుంది ఇది. చిన్నగా ప్లేస్ ఉండే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. సొంత ఇల్లు అయితే మనకు నచ్చినట్టు మనం కట్టుకుంటాం. అదే కిరాయికి ఉంటాం కాబట్టి కిరాయికి ఉన్నప్పుడు ఎట్లుంటే అట్లనే మనం అడ్జస్ట్ అవ్వాలి. అలాంటప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న ఐడియాలతో సూపర్గా మనం ఎలా అంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. టేప్తో మెజర్మెంట్ తీసుకోవాలి. పొడవు వచ్చేసి ఎయిటీన్ ఉన్నది చూడండి, పొడవు వచ్చేసి ఎయిటీన్ ఉన్నది, వెడల్పు వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్ ఉన్నది. పొడవు ఎయిటీన్ ఇంచెస్, వెడల్పు ఫిఫ్టీ ఇంచెస్ ఉన్నది. ఇప్పుడు దీనికి ఇలానే వదిలేయకంట చూడండి, ఇలా పెడితే ఏమైనా మంచిగా ఉందా లేదు. కాబట్టి ఇప్పుడు దీన్ని మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఒక బియ్యం సంచిని పాద్దుంటే ఆ మెజర్మెంట్కి తగ్గట్టు కట్ చేసుకోవాలి. ఇలా మనం అక్కడ మార్క్ చేసుకున్నాం కదా, పొడవు ఎయిటీన్ ఇంచెస్, వెడల్పు ఫిఫ్టీ ఇంచెస్, ఇది ఫార్టీ ఇంచెస్ ఉంది ఇక్కడ చూడండి. దీనికి ఇంకా ఎక్స్ట్రా ముక్క మనం కట్ చేసి వేసుకోవాలి. వీడియోకైతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఛానల్లో చాలా ఉన్నాయి, మీకు అన్నీ యూజ్ అవుతాయి, చూడడానికి కూడా బాగానే ఉంటాయి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేసి మా వీడియోకైతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చేస్తే మరి కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. చిన్న వీడియో అవని పెద్ద వీడియో అవని, చిన్న ఛానల్ అవని పెద్ద ఛానల్ అవని, ఏదైనా మాత్రం అందరికీ ఒకటే కష్టం ఉంటుంది వీడియో చేసేటప్పుడు. కాబట్టి తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. మెజర్మెంట్ తీసుకున్నాం కదా, ఎయిటీన్ ఇంచెస్ పొడవు, ఫిఫ్టీ ఇంచెస్ వెడల్పు. ఇలా బియ్యం సంచి పెద్దది తీసుకొని కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా సరిపోదు కదా, ఫార్టీ ఇంచెస్ వెడల్పు ఉన్నది, ఇంకా ఇంకా టెన్ ఇంచెస్ ఎక్స్ట్రా అంటే సంచిలో కట్ చేసుకోవాలి ముక్క. ఇప్పుడు చూడండి, ఇక్కడికైతే ఫిఫ్టీ ఇంచెస్ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని ఆధారంగా ఇలా లైన్ వేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి కవర్ని అయితే. లాస్ట్ వరకు చూస్తే మీరే మెచ్చుకుంటారు, ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది వీడియో. నైటీ పాతది ఏదైనా ఉన్నప్పుడు ఇలా మనం దాన్ని కూడా మెజర్మెంట్ తీసుకోవాలి. పాత నైటీ అయితే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం సంచి కట్ చేసి ఉంచాం కదా, దానికి తగ్గట్టు ఒక ఇంచి ఎగస్ట్రాతో కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేశాను. కట్ చేస్తే ఇంత వెడల్పు అయ్యింది. ఇప్పుడు ద సంచిని ఆధారంగా వేసుకొని ఒక ఇంచు ఇటు ఇంచు అటు ఇంచు నాలుగు వైపులా ఇంచు వెడల్పుతో ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా కట్ చేసుకొని ఈ సంచి కూడా మధ్యలో కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని చూడండి, ఇలా ఎగస్ట్రా కట్ చేసుకొని మిషన్ మీద, మిషన్ ఉంటే మిషన్తో చేసుకోవచ్చు, లేకుంటే చేత్తోనైనా సూత్తో కుట్టుకోవచ్చు. ఇలా ఎగస్ట్రా వన్ ఇంచ్ అయితే ఉంచాం కదా. ఇప్పుడు ఇది కవర్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఎగస్ట్రా ముక్కు ఉండే కదా, ఎగస్ట్రా ముక్కని జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ కట్టుకు కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే చినిగిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది. ప్లీజ్ అండి, మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, ముగ్గులు, స్టిచ్చింగు, క్రాఫ్ట్స్, డ్రాయింగు, కుకింగు అన్నీ, ఈ అల్లడము, అల్లికలు, పూల అల్లిక అల్లడం, పూలు అయితే ఎన్ని రకాలంటే అన్ని రకాల అల్లడం వచ్చండి నాకు. పూల అల్లికే కాదండి, నాకు ఊలు ఊలు కుట్టడం వచ్చు, ఎంబ్రాయిడింగు, మగ్గం వర్కు అన్ని వీడియోస్ పెట్టానండి. బ్లౌజ్ మోడల్స్ కూడా పెట్టాను, అంత స్టిచ్చింగు, బ్లౌజ్ హ్యాండ్స్ మోడల్, అన్ని మోడల్ స్టిచ్చింగు అన్ని వీడియోస్ పెట్టానండి. ముగ్గులు అయితే ఎన్నో రకాలుగా ముగ్గులు ఉన్నాయి మీకు, అల్లిక ముగ్గులు, చుక్కల ముగ్గులు, అన్ని వీడియోస్ అయితే ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కావాలనుకుంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కాబట్టి ఇలా మలిచి అయితే కుట్టుకోవాలి. ఇలా నాలుగు వైపులు మలిచి కుట్టుకోవాలి. ఒకే కుట్టుతో చూడండి మనకు మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. రెండు మూడు కుట్లు పడకుండా కష్టం లేకుండా ఈజీగా అయితే మనకి మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. డోర్ మ్యాట్స్ కూడా చాలా కుట్టానండి, అంటే వీడియోస్ పెట్టాను.
ఇలా మొత్తం అయితే నాలుగు వైపులు కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం అయితే నాలుగు వైపులు కుట్టేసుకున్నాను. మ్యాట్ అయితే రెడీ అయింది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో చూడండి. ఐదు నిమిషాల్లో అంతా రెడీ అయిపోయింది. ఇది చెక్క అండి. చెక్క కూడా నేను సెల్ఫ్లో ఇంకా ఎక్కువ బోళ్ళు పట్టాలంటే ఇలా మనకు చెక్క మన ఇంటి దగ్గర చెక్క కానీ లేకుంటే కార్డ్బోర్డులు ఉంటాయి కదా అట్ట ముక్కలు, అవి ఒక రెండు లైన్లు ఇలా వేసి క్లాత్తో ఇలా కుట్టుకున్నా కానీ అవి కూడా ఆగుతాయి. ఎందుకంటే ఖాళీవే పెడతాం బోళ్ళు, ఇలా బోళ్ళు గ్లాసులే పెట్టుకోవడానికి కార్డ్బోర్డ్ కూడా పనిచేస్తుంది. నా దగ్గర చెక్క ఉండడం వలన నేనైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను. చెక్కని ఇలా రివర్స్ చేసి నైటీ క్లాత్ మిగిలిపోయి ఉంది కదా మేటకు కుట్టగా మిగిలగా, దీనికి కొంచెం కొంచెం సరిపోలేదు కానీ ఒకే కలర్లో ఉంటుందని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాను. సూది దారంతోనైతే తప్పకుండా కుట్టుకోవాలి, ఎందుకంటే మనకి వెనక చెక్క పైన నీట్గా వస్తుంది. ఇలా కుట్టామంటే మలిసి పెట్టి ఇలా ఉంచి మనము మిషన్ మీద కుట్టి దీనికి తొడిగామంటే లూజ్ అయిపోతుంది. అందుకని చెక్క పై నుంచి మనం కుట్టామంటే నీట్గా పైనుంచి ముడతలు లేకుండా ఉగ్గులు రాకుండా అయితే ఉంటుంది. ఇలా కొంచెం సరిపోకుండా మనం దారంతో అడ్జస్ట్ చేసుకొని ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉన్నా ఏం కాదు, మనకి వెన పైన నీట్గా ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కుట్టుకుంటూ మొత్తం ఈ చెక్క ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇలా కుట్టుకుంటే మనకి వెనక సైడ్ అయితే నీట్గా వస్తుంది. టిప్స్ అయితే చాలా ఉన్నాయండి, ఛానల్లో వీడియోస్ పెట్టాను. ఎందుకు చెప్తున్నానంటే ఛానల్ని చెక్ చేసి వీడియోలు చూస్తారని చెప్తున్నాను. చూశారు కదా, చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. కుట్టడం వల్ల కుట్టాం కాబట్టే ఇంత నీట్గా వచ్చింది. అదే మిషన్ మీద కుట్టి మనం తొడిగామంటే అంత నీట్గా రాదు. ఇప్పుడు ఈ సెల్ఫ్లో ఉన్న డబ్బాలు బోళ్ళన్నీ తీసేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా నీట్గా అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుట్టిన మ్యాట్ని ఇలా వేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది సెల్ఫ్ అనేది. ఒకవేళ ఇలా చేసుకోలేకపోయిన వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చినా వస్తుంది, లేకుంటే కొనుక్కున్నా కానీ ఇలా ప్లాస్టర్లా దొరుకుతాయి అంటుకునేటివి. ఆ డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలా మనం ఐడియాస్తో ఇలా చేసుకుంటే సరిపోతుందని నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా నాలుగు బాటిల్కి వాటర్ నింపుకున్న తర్వాత నాలుగు సైడ్లు అయితే ఇలా పెట్టేసుకోవాలి.
నాలుగు సైడ్లు ఒకే పొడవుతో ఉండే బాటిల్ అయితే పెట్టాలి, చిన్నవి పెద్దవి పెట్టద్దు. చూడండి, ఇలా దానిపైనుంచి చెక్కతో చెక్క ఇలా పెట్టామంటే మనకి రెండో సెల్ఫ్ రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉంది. ఎన్ని బోళ్ళు అవని డబ్బాలు అవని మనకి సరిపోతాయి. ఇదైతే మీషోలో ఆర్డర్ చేశాను, చిన్న డబ్బాలకు అనేసి, పోపుల డబ్బాలకి సరిపోతుంది అనేసి ఇది ఆర్డర్ చేశాను. చూడండి ఎంత నీట్గా సర్దేసుకున్నానో. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు చూసిన సెల్ఫ్కి ఇప్పుడు చూసిన సెల్ఫ్కి చాలా తేడా ఉంది కదా. అందరూ లైక్ చేస్తారని, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చూసినందుకు చాలా thanks అండి. Okay, thanks for watching.